మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి సిట్ నోటీసులు ఇవ్వడాన్ని ఖండిస్తూ గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. గజ్వేల్ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ మాదా శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు దేవి రవీందర్లో. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టేందుకే కేసీఆర్ కు సిట్ నోటీసులు పంపించడం జరిగిందని, రేవంత్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నినా తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరన్నారు. ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయడం రేవంత్ రెడ్డికి అలవాటేనని, ప్రతిరోజు కేసీఆర్ పేరు తలుచుకుందే ప్రసంగం మొదలుపెట్టని రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర సాధకుడైన కేసీఆర్ మీదనే చిల్లర రాజకీయాలు చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే అవుతుందన్నారు. కాబట్టి కేసీఆర్ ను టచ్ చేస్తే ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించుకోమని రేవంత్ రెడ్డి ఆలోచించుకోవాలన్నారు. కాంగ్రెస్ పార్టీ రామారావు పాలు లేకుండా పోవడానికి పూర్తిస్థాయి ఆలోచన విధానం రూపొందిస్తున్నట్లు తెలంగాణ జాతిపిత అయిన కేసీఆర్ మీద నువ్వు మాట్లాడుతున్న మాటలు నిరాధారణమైనవని, మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా బిజీగా ఉండడంతో కావాలనే మున్సిపల్లో గెలవడానికి కాంగ్రెస్ పార్టీ పన్నిన కుట్ర అన్నారు.
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్టు వేసి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడాన్ని, కేసీఆర్ గారి కుటుంబాన్ని హరీష్ రావు గారు, కేటీఆర్ గారికి, సంతోష్ రావు గారికి నోటీసులు ఇచ్చి ప్రజలలో అప్రతిష్ట పాలు చేయాలన్నటువంటి ఆలోచన దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల కాలంలో వైఫల్యం చెందింది కాబట్టి, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ కూడా అమలు కాలేదు కాబట్టి, ఈ రాష్ట్రంలో ఏ రిజర్వాయర్లు ఎక్కడ కూడా ఒక బకెట్ మట్టి తీయలేదు. హైదరాబాద్లో కానీ ఇతర ప్రాంతాలలో కానీ అభివృద్ధి కుంటుపడింది. రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజల యొక్క ఆలోచన విధానాల్ని మార్చడానికి మున్సిపాలిటీ ఎలక్షన్లు పెట్టి ఈ ఎలక్షన్ల ముందు కేసీఆర్ గారికి సిట్ నోటీస్ ఇచ్చి రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానాలను మార్చాలన్నటువంటి దురుద్దేశంతో ఇచ్చినటువంటి నోటీసులు ఇవి. ఫోన్ ట్యాపింగ్ అనేది రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి హోమ్ సెక్రటరీ, కేంద్రంలో ఉన్నటువంటి హోమ్ సెక్రటరీకి సంబంధాలు ఉంటాయి. రాష్ట్ర భద్రత కోసం, దేశ భద్రత కోసం ఏర్పాటు చేసేది ఫోన్ ట్యాపింగ్. ఇది ముఖ్యమంత్రి గారికి ఎలాంటి సంబంధం ఉండదు, నాయకులకు ఎలాంటి సంబంధాలు ఉండవు.
లేకున్నా కూడా, తెలిసి కూడా, ఎలాంటి ఆధారాలు లేకున్నప్పటికీ
గారు డైలీ సీరియల్ లాగా 2 సంవత్సరాల నుంచి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడిపిస్తూ ఉన్నాడు. ఇది డైలీ సీరియల్. 2 సంవత్సరాల నుంచి పుట్టలో నుంచి పామున్నదా అందులో చీమున్నదా ఏది తెలిసినటువంటి పరిస్థితి లేదు. మరి ఆనాటి తెలంగాణ ఉద్యమ నేత 2001లో ఒక్కడిగా బయలుదేరి రాష్ట్రం కేంద్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల మెడలు వంచి 2014లో సింగిల్గా పోటీ చేసి 63 సీట్లతోని అధికారంలోకి వచ్చి 2018లో 83 సీట్లతోని అధికారంలోకి వచ్చి 2023లో 39 సీట్లతోని ఉన్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపే ఉన్నారు అనే భయం రేవంత్ రెడ్డికి చుట్టుకొని ఈరోజు కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఒక లక్ష్యంతో ఈయన చేస్తున్నటువంటి డ్రామా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సంతోష్ రావు గారికి, ఈరోజు కేసీఆర్ గారికి ఆకాశంపై ఉమ్మేస్తే ఎవరిపైన పడుతుందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఏనాడు పాల్గొన్నటువంటి మీరు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజలు తీసుకున్నటువంటి దురదృష్టం. కేవలం ఎన్నికలు వచ్చినప్పుడే మేము అనుకుంటానే ఉన్నాం, ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు డ్రామా అనుకున్నాం. కానీ ఆ డ్రామా చేసేది మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. మరి ఎన్నికలు వచ్చినప్పుడల్లా రైతు బంధు వేస్తుండో, మిగతా సమయాలలో రైతు బంధు
మచ్చలేని ఒక మహానాయకుని మీద ఇవాళ సిట్ నోటీసులతోటి బురద జల్లేటువంటి ఒక కుట్రపూరితమైన రాజకీయాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నది. ప్రజలతోటి ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ప్రగతి వైపు ఆలోచన చేయాలి కానీ కేవలం ఇవాళ ప్రతిపక్ష పార్టీలను ప్రతీకారం తీర్చుకోవడానికి మాత్రమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టు కనబడతా ఉన్నది. గతంలో కేసీఆర్ అంటే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లతోటి తెలంగాణలో పసిడి పంటలు పండించేటువంటి ఇవాళ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు నడిపితే ఇవాళ కేవలం కేసులు, సూట్ కేసులు మోగడానికి లేదా పచ్చని తెలంగాణలో ఇవాళ ప్రతీకార చర్యలు చేపట్టడానికి మాత్రమే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత 15 రోజులుగా నడుస్తున్నటువంటి సిట్టు డ్రామా అంతా కూడా కేవలం మున్సిపల్ ఎన్నికల కోసం మాత్రమే అనేది ఇవాళ కేసీఆర్ గారి నోటీస్ ఇవ్వడం ద్వారా తేలిపోయింది. తప్పకుండా ప్రజల యొక్క దృష్టిని అంటే ఎన్నికల్లో పోయి వాళ్ళ ప్రగతి విషయాల్ని కానీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గర సమాధానం లేకపోవడం వల్ల వాళ్ళ కేవలం ప్రజల యొక్క అటెన్షన్ను డైవర్ట్ చేయడానికి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం ద్వారా చర్చ అంతా కేసీఆర్ గారి చుట్టూ, కేసీఆర్ గారి నోటీసుల చుట్టూ తిప్పాలంటూ ఉద్దేశంతో ఇవాళ ఈ మున్సిపల్ ఎన్నికల్లో లబ్ధి పొందే కార్యక్రమంలో భాగంగా ఈ నోటీసులు ఇస్తున్నట్టుగా ఇవాళ మేము అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ సిట్టు నోటీసులతోటో లేదా మీరు పెట్టేటువంటి